నమస్తే రండి రండి, టీ దగ్గర రండి. శాలరీ వచ్చింది.
ఏం లేదండి.
ఏ చూపి ప్రతిదీ ఇంట్లో ఏది పడితే అది చేస్తుంటారు మీరు. అసలు అంతా కూడా తెలియదా ఇంట్లో ఎలా ఖర్చు పెట్టాలో?
అతని హృదయం.
ఏమైందండి?
శాలరీ వచ్చింది. ఈ నెల శాలరీ కొంచెం తక్కువ వచ్చింది.
ఎలాగండి? కాలేజ్ నుంచి ఫోన్ చేశారు కదా, కాలేజ్కి కట్టాలా, ఇంటి రెంట్ కట్టాలా?
ఇంటి రెంట్ దానికి కావాలిస్తే నెక్స్ట్ నెక్స్ట్ మంత్ కడదామని చెప్దామా?
వాళ్ళు కూడా కాల్ చేస్తున్నారు కదండి. ఇవేం సరిపోతాయండి? మీరే కట్టేసేయండి.
కాదు,
పాలవాడికి కట్టాలి, ఇంటి రెంట్ కట్టాలి, పాప కాలేజ్కి కట్టాలా, మళ్ళీ వచ్చేసి సరుకులకి అంత కావాలా? సరుకులు
సరుకులకు ఎంత కావాలి నీకు? ఈ సరుకులకు పెట్టుకో. ఇది పాలవాడికి ఇచ్చేయి, ఇది రెంట్ కట్టేసి చూస్తాను మళ్ళీ ఎవరి దగ్గర అడిగి అరేంజ్ చేస్తాను మళ్ళీ, సరేనా?
అలాగే అండి. అంకుల్ వచ్చారు.
నమస్తే రండి రండి, టీ దగ్గర రండి.
రండి అంకుల్, లోపల రండి.
అది రెంట్ ఇచ్చేసావా? ఇదిగోండి అంకుల్. ఏమైంది?
ఏం లేదండి, ఏం లేదండి, బ్లౌజ్ చినిగిపోయిందండి.
ఏ చూపి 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 కొత్త బ్లౌజ్ తీసుకో, సరేనా?
ప్రతిదీ చూసుకోవాలి ఇంట్లో అంటే నా వల్ల అవ్వట్లేదు.
ఏమైంది?
ప్రొద్దున పళ్ళవాడు వచ్చేసి అరిసేసి వెళ్ళాడు.
ఎందుకు పాలడానికి డబ్బులు ఇచ్చాను కదా,
నేను వేరే వాటికి ఖర్చు పెట్టాను,
దేనికి ఖర్చు పెట్టావు?
దేనికో ఖర్చు పెట్టాను.
అది దేనికి ఖర్చు పెట్టినా చెప్పొచ్చు కదా, ముందే శాలరీ తక్కువ వచ్చిందని నా బాధ. ప్రతిదీ ఇంట్లో ఏది పడితే అది చేస్తుంటారు మీరు. అసలు అంతా కూడా తెలియదా ఇంట్లో ఎలా ఖర్చు పెట్టాలో?
డబ్బులు లేకున్నప్పుడు చూసి ఖర్చు పెట్టుకోవచ్చు కదమ్మా, అంతంత డబ్బులు పెట్టాల్సిన అవసరం ఏముంది చెప్పు నాకు. పాలవాడు వచ్చి కొంత దెబ్బలాడిపోయాడు, మళ్ళీ అన్ని డబ్బులు పెట్టి అంత బట్టలు కొనకపోతే ఎవడు కొట్టాడు చెప్పు.
ఒక నిమిషం ఆగండి.
ఏదన్నా దుబారా ఖర్చులు చేయడం నేర్చుకున్నారు అంతే, ఇంట్లో ఏమీ లేదు అసలు. ఛ! అదేంటి నాకు తెచ్చావు బట్టలు? నేను చాలా తప్పర్థం చేసుకున్నా రాదా, నన్ను క్షమించు రాదా.
క్షమించని ఎందుకు అడుగుతారండి? మనలో మనకెందుకు ఆ మాటలు?
కాదమ్మా, నేను నీ గురించి ఇచ్చిన డబ్బులకి నువ్వు నాకు బట్టలు తీసుకొచ్చావు కదా, నువ్వు చినిగిపోయినాయి కదా, నువ్వు తీసుకోవచ్చు కదమ్మా. నువ్వు
నాకు లేకపోయినా పర్లేదండి, మీరు బాగుండాలి కదా బయటికి వెళ్ళినప్పుడు.
అది కాదు రాదా, నీ నన్ను ఎవరు చూస్తారు చెప్పు, నువ్వు బట్టలు చినిగిపోయినాయి కదా అని చెప్పి నీకు ఇచ్చా కదా.
మేము ఇంట్లో ఉన్న వాళ్ళం ఎలాగున్నా పర్లేదండి, మీరు బయటికి వెళ్ళే వాళ్ళు బాగుండాలి అందరి మధ్యలో.
నన్ను క్షమించమ్మా,
చిచ్చి, మనలో మనకెందుకండి క్షమాపణలు? చదువుకుంటానండి, ఇంట్లో ఉంటాం కదా మేము ఆడవాళ్ళము. మీరు నలుగురు మధ్యలో వెళ్ళినప్పుడు గౌరవంగా ఉండాలా వద్దా?
నిన్ను తప్పర్థం చేసుకున్నానమ్మా, నన్ను క్షమించవా?
చిచ్చి, మనలో మనకెందుకండి క్షమాపణలు?
అతని హృదయం నాటి చెరామి అగ్నిహోత్రమే అందుకు.